నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఫ్రాన్స్లో ప్యారిస్ నగరంలో Olympics games జరుగుతున్నాయి. ఈ Olympics గేమ్స్లో ప్రతి క్రీడాకారుడు కూడా అర్హత సాధించి ఒలింపిక్స్లో పాల్గొంటే చాలు అని గర్వంగా ఫీల్ అవుతాడు. ఏ దేశం క్రీడాకారుడైనా, ముఖ్యంగా మన భారతీయులు, మన భారతదేశం నుంచి క్వాలిఫై అయినటువంటి క్రీడాకారులు ఎంతో ఆనందంతో ఒలింపిక్స్లో పాల్గొన్నారు. ముఖ్యంగా మన తెలుగుదేశం pvsindhu ప్రారంభం రోజున మన జాతీయ పతాకాన్ని పట్టుకుని నడుస్తూ ఉంటే నిజంగా భారతీయులంతా ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఆ మహా అదృష్టం పివి సింధుకి ఒక జాతీయ పతాకాన్ని మన భారతీయ క్రీడాకారుల తరపున, దేశం తరపున ఒక జాతీయ పతాకాన్ని పట్టుకుని నడిచేటువంటి భాగ్యం కొంతమందికే వస్తుంది, ఏ ఒక్కరికే వస్తుంది కదా. అటువంటి అదృష్టం పివి సింధుకి వచ్చింది. మన తెలుగు అమ్మాయి కాబట్టి మనకందరికీ గర్వకారణం. అయితే ఆ గేమ్స్లో పాల్గొనటమే, అర్హత సాధించి పాల్గొంటేనే చాలు అని ఫీల్ అయ్యేటువంటి ఆ గేమ్స్లో ఒక మెడల్ సాధిస్తే ఆమె ఆనందమే కాదు, దేశమంతా ఆనందంతో ఉప్పొంగిపోయింది ఈరోజు. ఎందుకంటే manu Bhaker ఎయిర్ పిస్టల్లో 10 మీటర్స్ ఈవెంట్లో మెడల్ సాధించింది. మూడో స్థానంలో నిలిచి మెడల్ సాధించింది. దేశమంతా పులకించిపోయింది. ఎందుకంటే ఒక మెడల్ సాధిస్తే ఆ మెడల్స్ తీసుకునేటప్పుడు ఆ దేశాల యొక్క జాతీయ గీతాన్ని అక్కడ వేస్తారు. అలా మనం మొట్టమొదటి మెడల్ ఈ ఒలింపిక్స్లో మొట్టమొదటి మెడల్ సాధించినటువంటి భాను భాకర్కు మన దేశం తరపున, అందరి తరపున ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తాం. Paris ఒలింపిక్స్లో భారత్కు తొలి పథకం దక్కింది. యువ షూటర్ manu Bhaker 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్య పథకం సాధించింది. ఒలింపిక్స్లో షూటింగ్లో పథకం సాధించిన తొలి భారత మహిళా షూటర్గా చరిత్ర సృష్టించింది. ఫైనల్లో manu Bhaker 221.7 పాయింట్లతో మూడో స్థానంలో నిలిచింది. దక్షిణ కొరియా షూటర్లు కిమ్ ఏజే 241.3 పాయింట్లతో రజతం గెలుచుకుంది. ఓహో ఏ జిన్ మాత్రం 243.2 పాయింట్లతో స్వర్ణం గెలుచుకుంది. పురుషులు ఎయిర్ పిస్టల్ క్వాలిఫికేషన్ రౌండ్లో మాత్రం మన భారతీయ ఆటగాడు అర్జున్ బబుతా 630.1 స్కోరుతో ఏడో స్థానంలో నిలిచి ఫైనల్కు అర్హత సాధించాడు. ఇదే విభాగంలో మరో షూటర్ సందీప్ సింగ్ 629.3 పాయింట్లతో 12వ స్థానంతో సరిపెట్టుకున్నాడు. పురుషుల 10 మీటర్స్ ఎయిర్ పిస్టల్ ఫైనల్ సోమవారం 3:30 గంటలకు జరుగుతుంది. అలాగే pvsindhu బ్యాడ్మింటన్లో మొదటి రౌండ్లో విజయం సాధించింది. ఆమె కూడా అభినందన తెలియజేస్తాం.
అలాగే hockey జట్టు కూడా విజయం సాధించి రెండో రౌండ్కి అర్హత సాధించింది. మన hockey జట్టు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఇంకా బాక్సింగ్లో కూడా గెలిచారట. ఇంకా న్యూస్ వస్తూ ఉన్నాయి, ఎవరెవరు ఏ ఏ రౌండ్లో విజయం సాధించారో తెలుస్తుంది. ఎవరైనా ఈసారి మాత్రము ఒలింపిక్స్లో భారతీయ ప్లేయర్స్ ఎక్కువ మెడల్స్ను సాధించి మన దేశ గౌరవాన్ని సగర్వంగా చాటి చెప్తారని, సాధించాలని, మెడల్ సాధించాలని ఆశిస్తూ కోరుకుంటూ మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.